Okay madam, సమ్మె ఎందుకు చేస్తున్నారు? మీ డిమాండ్లు ఏంటి అసలు?
Actually we're doing this సమ్మె not for us but for all, ఓకేనా? మేము ఉస్మానియా హాస్పిటల్ కొత్త బిల్డింగ్ కావాలంటాం because it is in such a bad state. అది పడితే డాక్టర్సే కాదు, అక్కడ ఉన్న పేషెంట్స్ పేషెంట్స్ చూపించుకోవడానికి వచ్చి మళ్ళీ పేషెంట్సే వెళ్తారు అక్కడ. ఇంకా next we're asking for a green channel. మేము అది ఏదో కొత్తగా అడగట్లేదు. What they are giving as government suppose to give us stipends, we're asking on a regular basis. మేము ఒక స్టైఫండ్ కావాలంటే ప్రతిసారి రోడ్ ఎక్కాల్సిన అవసరం ఎందుకండి చెప్పండి? మేము కూడా government servants, we're doing it for patients, we're servicing. మాకు కావాల్సిన హక్కులు మేము అడగాలంటే దానికి మేము ప్రతిసారి రోడ్ ఎక్కాల్సిన అవసరం ఏముంది? ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఎలా ఇస్తున్నారో మాకు కూడా అలానే రెగ్యులరైజ్ చేయండి. That's one.
ఇంకా అంటే ప్రధాన డిమాండ్లు ఏమంటారు అసలు ఇంకా?
ప్రధాన demand as per now Osmania hospital building, that is for sure. Next one for మా కోసం ఒక గ్రీన్ ఛానల్, తర్వాత స్టైపెండ్స్ రెగ్యులరైజ్ చేయాలి. నెక్స్ట్ హాస్టల్స్ లేవు. ఉన్న స్- మన ప్రతి ఇయర్ టూ ఫిఫ్టీ బ్యాచ్ వస్తుంది మనకి, వాళ్ళందరికీ ఎక్కడున్నాయి? Most of the time girls will be getting more medical seats than boys. Girls అయితే ఒక రూమ్లో ఉండాల్సి, ఒక రూమ్లో ఒక పర్సన్ ఉండాల్సింది త్రీ ఫోర్ మెంబర్స్ అడ్జస్ట్ అయి ఉంటున్నాం. We're all okay with that, but still we want more facilities. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, we're expecting something new at least from this government. ప్రతి గవర్నమెంట్ మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి వెళ్తున్నారు. They are doing what they can do, but that is not sufficient for us.
Okay madam, three days నుంచి సమ్మె చేస్తున్నారు. ఇప్పటి నుంచి ప్రభుత్వం తరపున ఏదన్నా అందిందా సమాచారం కానీ ఏదన్నా?
సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ఉన్నారు. We're actually super speciality doctors, five years M B B S చేసి, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసి, త్రీ ఇయర్స్ పీజీ చేసి, తర్వాత మళ్ళీ వన్ ఇయర్ ఎస్ఆర్షిప్ చేసి, మళ్ళీ త్రీ ఇయర్స్ పీజీ చేసి, మళ్ళీ టూ ఇయర్స్ ఎస్ఆర్షిప్ చేయాలి. This is all. At the end of the day super speciality డాక్టర్కి ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ వస్తాయి. ఆ ఏజ్లో ఇప్పటి వరకు వాళ్ళకి స్టైపెండ్స్ పడలేదు. They are getting now. తర్వాత వాళ్ళకు ఉన్న స్టైపెండ్స్ కూడా నార్మల్ ఎస్ఆర్షిప్కి ఏ స్టైపెండ్ వస్తుందో వాళ్ళకి అదే ఇస్తున్నారు. These medical terms and what we're going through, you normal people can't understand. But when the policy maker can't able to do anything about it, they have to know at least for వాళ్ళకి ముందు తెలిస్తే కదా వాళ్ళు ఏమైనా చేస్తారు. సో ఎవరైతే పాలసీ మేకర్ మా కోసం ఏమైనా చేయ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ మా ప్రాబ్లమ్స్ తెలుసుకొని, what we're going through వాళ్ళు తెలుసుకొని ఏమైనా చేస్తే బాగుంటుందని మేము ఫీల్ అవుతున్నాం.
ఓకే మేడం, ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందంటారు సమ్మె?
We're not going to stop అండి. మా మొత్తం ఎయిట్ డిమాండ్స్ ఉన్నాయి, తెలుసు, అందరూ చెప్తున్నారు. సో అవన్నీ అయ్యేంత వరకు we're not going to stop.
అంటే హాస్పిటల్లో అంటే ఇప్పుడు ఆ, డ్యూటీలో ఉన్న జూనియర్ డాక్టర్స్ ఉంటారు కదా, ఎవరన్నా డ్యూటీలో ఉన్నారా లేకుంటే మొత్తం ఇక్కడనే?
Actually we're also doctors, we bound to serve. We're not stopping the emergency services. We're all twenty four by seven available for the patients. We're only stopping the ward and elective emergen elective surgeries only as per now. But if the demands are not met, we might, but we don't want to. ప్రభుత్వం ఏదైనా.